హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకైతే మాకు రీసెంట్గా తమిళ కార్తీక పౌర్ణమి అయితే వెళ్ళిందండి. ఇది వెళ్ళి కూడా నాలుగైదు రోజులైతే అవుతుంది. టైం లేకుంటే వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇంక ఇవాళ అప్లోడ్ చేస్తా ఉన్నాను. ఇంకా మీరు అడగచ్చు, ఇదేంటి తెలుగు వాళ్ళు అయ్యుండి తమిళ పండగలు చేసుకుంటున్నారని. ఆల్మోస్ట్ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు, ఎక్కువగా మేము తమిళ పండగలే ఫాలో అవుతామని. ఇంకా రీసెంట్గా వెళ్ళిన తెలుగు కార్తీక పౌర్ణమి రోజు అయితే నేను ఇంట్లో కనీసం ఒక చిన్న దీపం కూడా పెట్టలేదండి, నిజము. ఇంకా అలాగనేసి ఇంకా అదైనా మిస్ అయింది కాబట్టి ఇంక ఇదైనా చేసుకోవాలనేసి ఇంకా ఆ రోజైతే చాలా బాగా చేసుకున్నాం అనమాట. ఇంట్లో పూజించుకొని తులసి చెట్టు దగ్గర కూడా ఆ రోజైతే దీపం పెట్టానండి. ఇదే అనమాట ఆ క్లిప్పు. చీకట్లో ఏదో దెయ్యం కూర్చున్నట్టు ఉన్నదనమాట. ఇంకైతే నేను తులసి చెట్టు కాడైతే పూజిస్తున్నాను. అక్కడ లైట్ అయితే లేదు, చీకట్లోనే ఉంది తులసమ్మ. కార్తీక పౌర్ణమి అంటే ఖచ్చితంగా నేనైతే గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా తులసమ్మ దగ్గర అయితే నేను దీపం పెడతాను. ఇంకా అక్కడ పెట్టేసిన తర్వాత ఇంక ఈది గుమ్మాల కాడైతే దీపాలు పెడతా ఉన్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కోట్లున్న రాని సంతోషం అనమాట ఇలాంటివి చిన్న చిన్న పండగలు. ఇంకా మా పిల్లలు కూడా మేము పెడతాము మేము పెడతామని ఇంకా వాళ్ళు కూడా అయితే పెట్టేశారండి. ఇంకా నేను అలా ఈదిలో నుంచి పెట్టుకుంటూ అయితే ఇంటికి అయితే వచ్చేసాను. ఇంట్లో అయితే మొత్తం పెట్టేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.